ఈ రోజు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా కోజ్గి గడ్డ మీద నుంచి కొడంగల్ నియోజకవర్గం నుంచి నిలబడి మాట్లాడుతున్నానంటే ఈ కొడంగల్ శాసనసభ నియోజకవర్గ ప్రజలు ఆశీర్వదించి హక్కున చేర్చుకొని గుండెల్లో పెట్టుకొని భుజాల మీద మోసి సభ్యుడిగా మూడు సార్లు గెలిపిస్తే ఈరోజు మీ అభిమానాన్ని మూటగట్టుకొని ఢిల్లీ స్థాయిలో గుర్తింపు గౌరవాన్ని తెచ్చుకొని తెలంగాణ రాష్ట ముఖ్యమంత్రిగా ఈ రోజు ఇక్కడ నిలబడ్డానంటే మీ అభిమానము గుండెల నిండా నింపుకొని ఆదరించినందుకే ఇవాళ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఇక్కడ నిలబడ్డానని సగర్వంగా తెలియజేస్తున్న మిత్రులారా మిత్రులారా జిడిసిగా శాసన మండలి సభ్యుడిగా మూడు సార్లు ఎమ్మెల్యేగా ఒకసారి ఎంపీగా ఎక్కడో నల్లమల మారుమూల ప్రాంతంలో ఉండే ఒక చిన్న గ్రామం నుంచి ఒక రైతు బిడ్డగా బయలుదేరి ఈరోజు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఇక్కడ నిలబడ్డానంటే ఈ పాలమూరు గడ్డ ఆదరించి ఆశీర్వదించి హక్కున చేర్చుకున్నందుకే ఈ రోజు రాష్ట్రానికి నాయకత్వం వహించే అవకాశం శ్రీమతి సోనియా గాంధీ గారు మల్లికార్జున్ ఖర్గే గారు రాహుల్ గాంధీ గారు మనకు అవకాశం ఇచ్చింది మీకందరికీ తెలుసు ఈ గడ్డ మీద ఇక్కడి నుంచే ఎన్నికల సందర్భంగా శ్రీమతి ప్రియాంక గాంధీ గారు వచ్చినప్పుడు వేలాదిగా మీరు అండగా నిలబడి ఆనాడు ప్రియాంక గాంధీ గారిని స్వాగతం పలికిన్రు ఆనాడు కాంగ్రెస్ పార్టీ జెండాను ఈ గడ్డ మీద ఎగిరేస్తాం తెలంగాణ రాష్ట్రంలో గెలిపిస్తామని మీరు మాట ఇచ్చిండ్రు కాబట్టి ఈరోజు గాంధీ కుటుంబం కాంగ్రెస్ పార్టీ ఇలా ఆశీర్వదించే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా అవకాశం ఇచ్చారు మిత్రులారయ్యాలు ఆలోచన చేయండి ఆనాడు తెలంగాణ ఉద్యమంలో కరీంనగర్ పార్లమెంట్లో నిలబడితే ఓడిపోతాడన్న భయంతో కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి కరీంనగర్ నుంచి పాలమూరు జిల్లాకు వలస వస్తే నగర్ పార్లమెంటు నియోజకవర్గంలో మనము గెలిపించి ఆశీర్వదించి పార్లమెంటులో నోరు లేకపోయినా పార్లమూరులో ఊరు లేకపోయినా చంద్రశేఖరరావు గారిని మనం ఎంపీగా గెలిపిస్తే ఆనాడు ఎంపీగా గెలిచి తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చినా అని చెప్పి నేను అడుగుతున్న ఈ వేదిక మీద నుంచి మాజీ ముఖ్యమంత్రి కల్వగుంట్ల చంద్రశేఖరరావును ఆనాడు ఎక్కడి నుంచో వలస వచ్చిన నిన్ను వివిధ ప్రాంతాలకు తట్టపని పారపని మట్టి పని బొగ్గుబాయి దుబాయ్ లాంటి వలసలు పోతున్న మా జిల్లా ప్రజలు వలస వచ్చిన నిన్ను పార్లమెంటు సభ్యుడిగా గెలిపిస్తే తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత పది సార్లు ముఖ్యమంత్రిగా ఉన్నావు కదా మా ప్రాంతానికి ఏమైనా చేసినవా పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకాన్ని ప్రారంభించి కాంట్రాక్టర్లు కట్టబెట్టి ఇరవై ఏడు వేల కోట్ల రూపాయల ఖర్చు పెట్టి ఒక్క ఎకరాకు కూడా నీళ్లు ఇవ్వలేకపోయినావు ఈరోజు ఈ గడ్డ మీద ఈ ప్రజలకు నువ్వు క్షమాపణ చెప్పిన తర్వాతనే మళ్ళా ఈ జిల్లాలో నువ్వు ఓటు అడగాలి అని చెప్పి చంద్రశేఖరరావు గారిని గట్టిగా డిమాండ్ చేస్తున్నా పది సంవత్సరాల సుదీర్ఘ కాలం వేల కోట్ల రూపాయల ఖర్చు పెట్టినా అదనంగా ఒక్క ఎకరాకు పాలము రంగారెడ్డి ఎత్తిపోతలతో నీళ్లు ఇవ్వలేదు మా ప్రజల్ని నమ్మించినవు మా ప్రజల్ని నట్టేటం ఆనాడు పెద్దలు చిన్నారెడ్డి గారు ప్రారంభించిన తెలంగాణ ఉద్యమం చీమలు పెట్టిన పుట్టలు పాములు దూరినట్టు ఆ ఉద్యమంలో నువ్వు దూరి ఇవాళ తెలంగాణ రాష్ట్రాన్ని పట్టి పీడించినవు అయినా ఈరోజు ప్రజలు చీదరించి మోడగొట్టి ఇంట్లో కూర్చోబెడితే ఇంట్లో కూర్చోకుండా మళ్ళా సిగ్గు లేకుండా తగుదునమ్మా అని బయలుదేరిండు అల్లుడేమో నల్లగొండ నుంచి కొడుకేమో మహబునగర్ నుంచి పాదయాత్రలు చేపడతారంట చీకొట్టినా సిగ్గు రాలే మీకు ఈ జిల్లాలో పద్నాలుగు సీట్లుంటే పన్నెండు ఇట్ల బండకేసి కొట్టి బొంద పెట్టినా మోకం పెట్టుకొని పాలమూరు జిల్లాకు వస్తామని చెప్పి నేను ఈ వేదిక మీద నుంచి అడగదలుచుకున్న రావు నువ్వు బీమా పూర్తి చేసినవా నెత్తపాడు పూర్తి చేసినవా కోయిల్సాగర్ పూర్తి చేసినవా కల్వకుర్తి పూర్తి చేసిన ఎస్ఎల్పి పూర్తి చేసినవా దేవాదుల పూర్తి చేసినవా ప్రాణహిత సేవల్లో పూర్తి చేసినవా ఈ రోజు పదేళ్ల రెండు లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈ రోజు ఏ ప్రాజెక్టులు పూర్తి చేయలే ఉమ్మడి రాష్ట్రంలో సమైక్య పాలనలో జరిగిన అన్యాయం కంటే ఆనాడు జరిగిన నీళ్ల దోపిడి కంటే నువ్వు ముఖ్యమంత్రి అయిన తర్వాతనే తెలంగాణకు తీర నష్టం జరిగింది లెక్కలతో సహా పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు శాసనసభలో మిమ్మల్ని అడిగిండు కడిగిండు బండకేసి కేసి కొట్టిండన్న సంగతి ఈ వేదిక మీద నుంచి నేను చెప్పదలుచుకున్నా మిత్రులారా ఆనాడు ఉమ్మడి రాష్ట్రంలో చెందిన ముఖ్యమంత్రులకు తెలంగాణ అంటే ఒక భయం ఉండే ఈ నాయకులు ప్రశ్నిస్తారని నిధుల తోపిడి జలతోపిడి పాల్పడాలంటే ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఆలోచన చేస్తూ ఆ రోజు వాళ్ళు చేయనంత బరి తెగింపు నువ్వు ఆ పక్కన జగన్మోహన్ రెడ్డి గారు పోతిరెడ్డి పాడు కావచ్చు రాయలసీమ లిస్టు కావచ్చు ముచ్చుమారి కావచ్చు మాల్యాల కావచ్చు రోజుకు పన్నెండు టీఎంసీల నీళ్లు రాయలసీమకు తరలించకపోతుంటే జగన్మోహన్ రెడ్డి గారిని ప్రగతి భవన్ కు పిలిచి పంచభక్ష పరమాణాల భోజనం పెట్టినావు రెండు వందల మూడు జీవో ద్వారా రాయలసీమను రతనాల సీమ చేస్తా అని చెప్పిన రోజమ్మ విల్చి నీకు రాగి సంకటి నాటుకోడు పుంచు వెత్తంగానే పుల్చు తిని అల్చు ఇచ్చి పల్చిపోయి రాయలసీమకు నీళ్ళు ఇస్తాన్నావు కాని పాలమూరులో నిన్ను పార్లమెంటుకు పంపిస్తే మా ప్రాజెక్టులు ఎందుకు పూర్తి చేయలేదని నేను ఆ సోయిలేని దద్దమ్మలని నేను అడుగుతున్న ఈ వేదిక మీద నుంచి నేను చేసిన నేరమైంది పాలమూరు జిల్లాను ఎడారిగా మార్చి ఈ రోజు ఇంకా వలసలు ఆగకుండా అన్యాయం చేసి ఇవాళ మళ్ళీ రేపు పార్లమెంట్ ఎన్నికలలో ఓట్లు అడగడానికి వస్తాడంట నేను అడుగుతున్న చంద్రశేఖరరావును ఈ పదేళ్ల మా జిల్లా పేర్లు మా జిల్లా అభివృద్ధి ముసుగులో వేలాది కోట్ల రూపాయలు కాంట్రాక్టర్లకు ఇచ్చి కమిషన్లు కొట్టి పాలమూరును ఎండబెట్టిన కొడంగలు ఎడారిగా మారింది వలసలు ఆగలేదు ఇవాళ మేము ఓట్లు అడగాలంటే కొడంగల్ కాదు పూనా పోవాల్సి వస్తుంది ఎందుకు మా లంబాడి సోదరులు తండాలు వదిలి పూనా బొంబాయి ప్రాంతాలలో నివసిస్తున్నారంటే ఈ ప్రాంతం ఎడారిగా ఉంది కాబట్టి మా బిడ్డలు ఇవాళ వలస పోతుంది అందుకే నేను చెప్పిన మీరు నాటిన మొక్క ఇవాళ పెద్దదైంది వృక్షమైంది రాష్ట్రానికి నీడిచ్చే పరిస్థితి వచ్చింది మీరు ఆదరించే అత్యధిక మెజారిటీతో గెలిపించండి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రినై డెబ్బై ఏండ్ల మన గోసలు తీర్చడానికి పార్టీ నాయకులందరినీ ఒప్పిస్తాను నేను చెప్పిన మీరు మీ మాట నిలబెట్టుకున్నారు నేను కూడా పెద్దల అండతో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి అండతో కోమటిరెడ్డి అండతో జూపల్లి గారి అండతో దామోదర రాజనరసింహ గారి అండతో ఇతర మంత్రులు పెద్దలు ఉప ముఖ్యమంత్రి బట్టి విక్రమార్క గారి అండతో ఇవాళ అరవై రోజుల్లో ఐదు వేల కోట్ల రూపాయలు ఇవాళ ఈ గడ్డ మీదకి తీసుకొని వచ్చిన మిత్రులారా ఎన్నడైనా ఎప్పుడైనా ఎవరైనా కలలోనైనా ఊహించారా నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకం నేను మొదటిసారి ఎమ్మెల్యే అయినప్పుడు రెండు వేల పద్నాలుగులో అరవై తొమ్మిది జీవో మంజూరు చేయించిన ఉమ్మడి రాష్ట్రంలో ఏడు పాయింట్ ఒకటి సున్నా టీఎంసీలతో లక్ష ఏడు వేల ఎకరాలకు నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకాన్ని నేను మంజూరు చేయించిన ఇది మొట్టమొదట కీర్తిశేషులు చిట్టం నర్సిరెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారు అడిగిన ఆనాడు పునాదులు పడ్డ ప్రాజెక్టును రెండు వేల పద్నాలుగులో నేను మంజూరు చేయించుకొచ్చిన ఉమ్మడి రాష్ట్రంలో తెలంగాణ ప్రాజెక్టులు పాలపుర ప్రాజెక్టులు ఆగిపోయినాయంటే అన్యాయం జరిగిందంటే అర్థం ఉంది కానీ తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత వచ్చిన రాష్ట్రంలో నిన్న ఎంపీగా గెలిపించిన ప్రాంతానికి మంజూరైన నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకం పదేళ్లు పడావు పడ్డదంటే దీనికి దుర్మార్గం టిఆర్ఎస్ నాయకులు కాదా అని నేను అడుగుతున్నా ఇవాళ టిఆర్ఎస్ ఒక కథ అయితే బీజేపీ వాళ్ళది ఇంకో కథ సన్నాడు కొమ్మోడెంబడి కొమ్మోడు వెంబడి సన్నాయుడు పడ్డట్టు బీజే బీజేపుడు బీఆర్ఎస్ ఒక్కడే కూర్చున్నారు ఇవాళ సీకట్లో ఒప్పందం పొద్దుపూట ఈయనతో మాట్లాడతారు రాత్రిపూట వాళ్ళతో మాట్లాడుకుంటారు ఇవాళ బీజేపీ కూడా ఓట్లు అడుగుతారు నరేంద్ర మోడీ పాలపూర్ జిల్లాకు వచ్చి వారు మాట ఇచ్చిండ్రు రెండు వేల పద్నాలుగులోనే పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకాన్ని జాతీయ ప్రాజెక్టు చేస్తా నా బాధ్యత అని మహబూబ్ నగర్ గడ్డ మీద నరేంద్ర మోడీ గారు మాట్లాడారు నేను ఇవాళ అడుగుతున్నా భారతీయ జనతా పార్టీ నాయకులని కిషన్ రెడ్డిని డికే అర్ణ గారిని జితేందర్ రెడ్డిని ఈ రోజు శాసనసభ్యులను అడుగుతున్నా రెండు వేల పద్నాలుగులో మహబూబ్ నగర్ జిల్లా హెడ్ క్వార్టర్ లో పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకాన్ని జాతీయ ప్రాజెక్టుగా మాటిచ్చిన నరేంద్ర మోడీ పదేండ్లైనా పాలమూరు ప్రాజెక్టును ఎందుకు పట్టించుకోలే ఇప్పటికైనా మీ ప్రభుత్వం పదేళ్లు అధికారంలో ఉంది మీ కిషన్ రెడ్డి కేంద్ర మంత్రిగా ఉన్నాడు మా పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి జాతీయ ప్రాజెక్టు ఎందుకు ఇవ్వలేదని నేను అడుగుతున్నా అదే విధంగా మా మిత్రుడు రామ్మోహన్ రెడ్డి గతం ప్రసాద్ కుమార్ గారు వికారాబాద్ నుంచి కృష్ణా రైల్వే లైన్ కొడంగల్ ద్వారా నారాయణపేట ద్వారా రైల్వే పథకాన్ని కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మంజూరు చేపిస్తే ఈ రైల్వే ప్రాజెక్టుని పదేళ్ల మట్టి కూడా తీయలేదు అంటే మోడీ గారు మనల్ని మోసం చేసినట్టు కాదా అని నేను అడుగుతున్నా ఇవాళ మన జిల్లాకు జాతీయ రహదారులు ఎందుకు కుంటి నడక నడుస్తున్నాయి ఎందుకు పనులు పూర్తయితలేవని నేను అడుగుతున్నా అదేవిధంగా పూడూరులో ఉన్న నేవీ దాన్ని పదేళ్ళు పక్కన పెడితే నేను వచ్చి మొన్న నేవీ ప్రాజెక్టుకు భూములు కేటాయించే పనులు ప్రారంభించే విధంగా నేను చర్యలు చేపట్టిన ఇవాళ మిత్రులారా బిజెపి నరేంద్ర మోడీ పది సంవత్సరాలు ప్రధానమంత్రికి ఉన్నాడు కిషన్ రెడ్డి గారు ఐదేళ్లు కేంద్ర మంత్రికి ఉన్నాడు నలుగురు ఎంపీలు ఉన్నారు బండి సంజయ్ గారు ఎంపీ ఉన్నారు అరవింద్ ఎంపీ ఉన్నాడు బాబురావు ఎంపీ ఉన్నాడు కేంద్రంలో మీదే ప్రభుత్వం ఉంది నలుగురు ఎంపీలుండి నాలుగు రూపాయలైనా తెలంగాణ రాష్ట్రానికి తెచ్చిందా ఇక ప్రధానమంత్రి కంటే పెద్ద పోస్ట్ ఏమన్నా ఉన్నదా ఈ దేశంలోనే అత్యున్నతమైన పదవి ప్రధానమంత్రి పదవి ఆ ప్రధానమంత్రి అభ్యర్థి పాలమూరుకు వచ్చి పాలమూరు సభలో నాకు అండగా నిలబడండి పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకాన్ని జాతీయ ప్రాజెక్టు చేస్తా అని మాటిచ్చింది పదేళ్లైనా ఎందుకు పడికేసిందో డికే అరుణ గారు జితేందర్ రెడ్డి గారు ఇవాళ సమాధానం చెప్పాలి మీరు ఏ రకంగా పదేళ్ళు ప్రధానమంత్రి పాలమూరుకు ప్రత్యేకంగా నిధులు ఇవ్వలే ప్రాజెక్టులు ఇవ్వలే పరిశ్రమలు ఇవ్వలే అభివృద్ధి అడుగంటి పోతే ఒక్కనాడు ప్రశ్నించలే మరి ఇవాళ ఏ విధంగా మీరు ఈ జిల్లాలో ఓట్లు అడుగుతారు సీట్లు గెలిపించమని అడుగుతారని నేను అడుగుతున్నా ఆనాడు కాంగ్రెస్ లో ఉన్నప్పుడు వాళ్ళకు పదవులు ఇచ్చిన మంత్రి పదవులు కట్టబెట్టారు పార్టీని మోసం చేసిన వాళ్ళు కూడా ఇవాళ మళ్ళీ గెలిపించమని అడుగుతారు అందుకే మిత్రులారా ఇవాళ కొడంగల్ శాసనసభ నియోజకవర్గ ప్రజలకు ఒక్క మాట నేను ఇవ్వదలుచుకున్నా ఈ రోజు నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకం కావచ్చు మెడికల్ కాలేజ్ కావచ్చు పారామెడికల్ కాలేజ్ కావచ్చు నర్సింగ్ కాలేజ్ కావచ్చు ఇంజనీరింగ్ కాలేజ్ కావచ్చు మహిళా డిగ్రీ కాలేజ్ కావచ్చు దౌతాబాద్ బొమ్మరాజ్ లో జూనియర్ కాలేజీలు కావచ్చు అదేవిధంగా విధంగా కొడంగల్లో వెంకటేశ్వర స్వామి మందిరం అభివృద్ధి కోసం పదహారున్నర కోట్ల రూపాయలు మంజూరు చేయించినాం కోజ్కిలో వేణుగోపాల స్వామికి రెండు కోట్ల రూపాయలు మంజూరు చేయించినాం మద్దూర్ రెసిడెన్షియల్ కాలేజ్ మద్దూరు అభివృద్ధి కోసం ఇవాళ నిధులు మంజూరు చేయించినాం దౌలతాబాద్ లో బీసీ రెసిడెన్షియల్ కాలేజ్ కి మంజూరు చేయించినాం జూనియర్ కాలేజ్ మంజూరు చేయించినాం మిత్రులారా ఇవన్నీ మీరు ఆశీర్వదించడం వల్ల మీరు అండగా నిలబడడం వల్ల ఇవాళ ఐదు వేల కోట్ల రూపాయలతోని అభివృద్ధి పనులు మొదలైనాయి కృష్ణానది జలాలను ఇవాళ కొడంగల్ ప్రతి రైతుకు అందించడానికి మా ప్రభుత్వం చర్యలు చేపట్టింది ఇదంతా ఎందుకు జరిగిందంటే మీరు అండగా నిలబడ్డారు కాబట్టి మీరు కాంగ్రెస్ పార్టీని గెలిపించారు కాబట్టి ఇవాళ ఈ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టిన అందుకే ఇవాళ ఐదు వేల కోట్లతో వచ్చిన రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కొడంగల్ శాసనసభ నియోజకవర్గం నుంచి వేల మెజార్టీ ఇవ్వండి మళ్ళీ ఐదు వేల కోట్ల రూపాయలు తెచ్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది వేదిక మీద ఉన్న పెద్దలు తీసుకుంటారు మిత్రుడు రెడ్డి తీసుకుంటాడు ఇవాళ వికారాబాద్ కృష్ణ రైల్వే లైన్ రావాలన్నా కోజ్గిలో సిమెంట్ ఫ్యాక్టరీ రావాలన్నా పెద్ద ఎత్తున పరిశ్రమలు మన నియోజకవర్గానికి రావాలన్నా ఇవాళ వేలాది మంది నిరుద్యోగ యువకులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కొడంగల్లో కల్పించాలి అని అంటే రాబోయే పార్లమెంటు ఎన్నికల్లో యాభై వేల మెజార్టీ తగ్గొద్దు ఆ పైన పెంచిస్తే మీ దయా మీ అండ ఉండాలి అని చెప్పి ఈ వేదిక మీద నుంచి నేను కోరుకుంటున్నా ఎందుకు గెలిచిన తర్వాత ముఖ్యమంత్రి అయినాక అరవై రోజుల తర్వాత ఎందుకు వచ్చిన అంటే వేలాది కోట్ల రూపాయలు తీసుకొని వచ్చి మీ మధ్యలో ఈ సంతోషాన్ని పంచుకోవాలని మీ సో ప్రజలు ఆ రోజు ఈ పార్టీలు ప్రయత్నం చేస్తే ప్రజలు అప్రమత్తంగా ఉండి కాంగ్రెస్ పార్టీని గెలిపించింది కాబట్టి ఇవాళ ఇందిరమ్మ రాజ్యం వచ్చింది ఇందిరమ్మ రాజ్యం వచ్చింది కాబట్టి ఆరు గ్యారంటీల మీకిచ్చిన మాట ప్రకారం ప్రమాణ స్వీకారం చేసిన నలభై ఎనిమిది గంటల్లోనే ఆడబిడ్డలకు రాష్ట్రం నాలుగు మూలల ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణాన్ని కల్పించడం ఈ రోజు పద్దెనిమిది కోట్ల ఆడబిడ్డలు వివిధ ప్రాంతాలు పుణ్య పుణ్యక్షేత్రాలు తిరుగుతున్నారు ఇవాళ సమ్మక్క సారలమ్మ జాతరలో వేలాది లక్షలాది మంది ఆడబిడ్డలు సమ్మక్కని సారలమ్మను దర్శించుకుంటుందంటే వందలాది వేలాది బస్సులను ఆడబిడ్డలకు ఉచితంగా మన ప్రభుత్వం ఏర్పాటు చేసింది కాబట్టి ఇవాళ ఆడబిడ్డలు అందరూ కూడా దర్శనం చేసుకుంటున్నారు ఇదే కాదు ఆరోగ్యం బాగాలేక ఆసుపత్రికి వెళ్తే చచ్చి శవమై ఇంటికొస్తున్న తెలంగాణ బిడ్డలకు రాజీవ్ ఆరోగ్యశ్రీ పేరు మీద పది లక్షల రూపాయలు బీమా పథకాన్ని అమలు చేసి ఇవాళ పేదలను ఆదుకునే ప్రయత్నం ప్రభుత్వం చేస్తున్నది ఇదే కాదు తొందరలోనే మా ఆడబిడ్డలు కట్టెలపై కష్టాలు తెచ్చి వాళ్ళ కన్నీళ్లు దూడవడానికి సోనియా మాల్లా దీపం పథకం ఇచ్చింది నాలుగు వందల రూపాయలకే సిలిండర్ వస్తే మోడీ కేడీ కలిసి పన్నెండు వందల రూపాయలు చేసారు సిలిండర్ అందుకే ఎన్నికలప్పుడు మాటిచ్చినాం ఐదు వందల రూపాయలకే ఆడబిడ్డలకు మీ ఇంటికి సిలిండర్ తెచ్చి ఇస్తామని చెప్పినాం రాబోయే వారం రోజుల్లో మీకు ఐదు వందల రూపాయలకే సిలిండర్ ఇచ్చే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది గట్టిగా చప్పట్లు కొట్టి ఆడబిడ్డలందరికీ కూడా తెలిసే విధంగా మీరు చెప్పండి అదే విధంగా వ్యవసాయంకే ఉచిత కరెంటు కాదు పేదవాడి ఇంటికి కూడా ఉచితంగా కరెంట్ ఇవ్వాలని పేదవాడి కరెంటు బిల్లుతో కష్టాలు పడతా రెండు వందల యూనిట్ల వరకు ప్రతి పేదవాడి ఇంటికి తెల్ల రేషన్ కార్డు ఉన్నవాడికి ఉచిత విద్యుత్తును ఇండ్లకు ఇవ్వాలని ఆనాడు మేము మాటిచ్చినాం వారం రోజుల్లోనే ప్రతి పేదవాడి ఇంటికి రెండు వందల యూనిట్ల వరకు ఉచిత కరెంట్ ఇవ్వాలని ఇవాళ మన ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది పెద్ద ఎత్తున చప్పట్లు కొట్టండి అని చెప్పి మా కొడంగల్ ప్రజల్ని నేను కోరుకుంటున్నా మిత్రులారా ఇచ్చిన ఆరు గ్యారంటీలలో నాలుగిట్టిని అమలు చేస్తున్నాం రాబోయే రోజుల్లో రైతు రుణమాఫీ విషయంలో రైతు భరోసా విషయంలో ప్రతి రైతును ఆదుకునే బాధ్యత మీకు ఆల్రెడీ రైతు బంధు పథకం మీ ఖాతాలలో వేస్తున్నాం వచ్చే నెల పదిహేను తారీఖు లోపల అందరికీ రైతు భరోసా రైతు బంధు చేరుతుంది ఏ ఒక్క రైతుకు బకాయి లేకుండా పూర్తిగా మీకు డబ్బులు ఇచ్చే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది రాబోయే తొందరలోనే మంచి రోజులు రాబోతున్నాయి రైతులకు మాట ఇచ్చిన ప్రకారం మీ రెండు లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేసే బాధ్యత రైతుకు రుణ విముక్తి చేసి అప్పుల బాధ నుంచి తప్పించే బాధ్యత మన ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యంలో చర్యలు చేపడుతుందని చెప్పి ఈ సందర్భంగా మిత్రులకు తెలియజేస్తున్నా మిత్రులారా ఈరోజు ఆర్టీసీ బస్సులో మహిళలకు ఉచితంగా ప్రయాణం జరగాలన్నా రాజు ఆరోగ్యశ్రీలో పది లక్షల రూపాయలు మీకు పరిహారం రావాలన్నా ఐదు వందల రూపాయలకే సిలిండర్ రావాలన్నా రెండు వందల యూనిట్లు ఉచిత కరెంటు రావాలన్నా రైతులకు రెండు లక్షల రూపాయల రైతు రుణమాఫీ జరగాలన్నా మనం ఏం చేయాలి మిత్రులారా ఏం చేయాలి ఏం చేయాలి ఏం చేయాలి గట్టిగా ఇంకా గట్టిగా ఇంకా గట్టిగా ఢిల్లీలో ఉన్న మోడీకి ఇన్పించాలి గల్లీల ఫామ్ హౌస్లో వండుకున్న కేడి గుడి ఇన్పించాలి కొడంగల్ గలం అందుకే మిత్రులారా రాబోయే పార్లమెంటు ఎన్నికల్లో పద్నాలుగు పార్లమెంటు సీట్లను ఈ తెలంగాణ గడ్డ మీద నుంచి గెలిపించాలి మీరందరు సిద్ధమేనా సిద్ధమైన వాళ్ళందరు చేతులు పైకెత్తండి సిద్ధమేనా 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 జై కాంగ్రెస్ జై జై కాంగ్రెస్ మిత్రుడు సోదరుడు వంశీచంద్రెడ్డిని ఆశీర్వదించాల్సిందిగా ఈ కొడంగల్లో యాభై వేలు తగ్గకుండా ఆ పైన మెజార్టీ ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ మీ బిడ్డగా ఎప్పుడు మీ గౌరవాన్ని నిలబెట్టే విధంగా ప్రయత్నం చేస్తా ఎక్కడికెళ్లినా గర్వంగా మా బిడ్డ మా కొడంగల్ బిడ్డ మా అన్న అని మీరు చెప్పుకునే విధంగా మీ గౌరవం పెంచే విధంగా నేను వివరిస్తానని తెలియజేస్తూ ఇంత కష్టపడ్డ ప్రతి కార్యకర్తకు ఈ మీటింగ్ ను విజయవంతం చేసిన కొడంగల్ నియోజకవర్గ నాయకులు జిల్లా స్థాయి మండల స్థాయి నాయకులకు మండల పార్టీ అధ్యక్షులకు సర్పంచ్లకు ఎంపీటీసీలకు ప్రతి మిత్రుడికి చాలా మంది వందలాది మంది నాయకులు ఎంపీటీసీలు సర్పంచులు నా కాప్తులు మిత్రులు వాళ్ళందరి పేరు చెప్తే అర్ధరాత్రి అవుతుంది కాబట్టి వాళ్ళందరి పేర్లు చెప్పలేకపోయినా వాళ్ళందరు కష్టపడితేనే నేను ఇక్కడ ఉన్నా ఎప్పటి గుర్తుపెట్టుకుంటా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి పదం వైపు నడిపిస్తా ఇప్పటి వరకు బడి కోవాలన్నా గుడి కోవాలన్నా కోవాలన్నా ఇంజనీర్ కావాలన్నా డాక్టర్ కావాలన్నా ఏది కావాలన్నా ఇతర ప్రాంతాలకు పోయేది మనం మరి ఇవాళ ఎవరు రాష్ట్రంలో చదువుకోవాలన్నా మన కొడంగల్కి వచ్చేటట్టు అన్ని మంజూరు అయినాయి మనకు మంచి రోజులు వచ్చినాయి మనం ఉజ్వల భవిష్యత్తు ఉంది మీ అందరినీ కాపాడుకునే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది ఎల్లవేళలా వేళలో మీకు అందుబాటులో తిరుపతి రెడ్డి గారు ఉంటారు పెద్దలు గురునాథ్ రెడ్డి గారు ఉంటారు మండల స్థాయి నాయకులుంటారు ఇప్పుడు స్పెషల్ ఆఫీసర్ కూడా పెట్టుకున్నాం కొడంగల్లో ఆఫీస్ ఉంది ఏ ఉన్నా అక్కడికి వెళ్ళండి మీరు అక్కడ ఏ కాగితం ఇచ్చినా నాకు చేరుతుంది ఆ సమస్యల్ని పరిష్కరించే బాధ్యత నేను తీసుకుంటా అని చెప్పి తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా జై కాంగ్రెస్ Jai Jai Congress